క్రిస్మస్ సీజన్ రాగానే మన చుట్టూ ఒక రకమైన సందడి, అలంకరణలు, సంబరాలు ఇవన్నీ చూస్తూ ఉంటాం. అవి ఖచ్చితంగా సంతోషాన్నిస్తాయి, కాదనట్లేదు. కానీ విశ్వాసులుగా మనమీ బయటి ఆచారాలను దాటి లోపలికి చూడాలి. దీని వెనుక ఉన్న అపారమైన దైవశాస్త్ర సత్యాన్ని గ్రహించాలి. అసలు క్రిస్మస్ యొక్క అంతరంగమేమిటి? ఈరోజు మనం లేఖనాల వెలుగులో ఈ పండుగ యొక్క అసలైన గాఢమైన అర్థాన్ని విశ్లేషిద్దాం. ఈ ఒక్క వాక్యం, ఇదే క్రిస్మస్ యొక్క మొత్తం సారాంశం. ఈ వాక్యంలో ఉన్న ప్రతి భాగాన్ని మనమిప్పుడు లోతుగా చూద్దాం. అసలు దేవుడు ఎందుకు మనిషిగా మారాడు? ఆయన లక్ష్యమేంటి? మరి అంతిమ గమ్యమేమిటి? సరే, మన ప్రయాణం ఈ 5 దశల్లో సాగుతుంది. ముందుగా క్రిస్మస్ గురించి ఒక ప్రాథమిక ప్రశ్న వేసుకుందాం. ఆ తర్వాత దేవుని అవతారం వెనుక ఉన్న మర్మాన్ని చర్చిద్దాం. ఆయన రక్షణ కార్యం యొక్క అసలు ఉద్దేశ్యమేంటో అర్థం చేసుకుందాం. తర్వాత దేవునితో సంబంధాన్ని పునరుద్ధరించడమే అసలైన లక్ష్యమని తెలుసుకుంటాం. చివరగా ఈ గొప్ప సత్యాన్ని మన జీవితాల్లో ఎలా ప్రతిబింబించాలో చూద్దాం. ఓకే, మొదటి భాగం. ఇక్కడ మనం క్రిస్మస్ యొక్క అసలు గుర్తింపును వెతుకుతున్నాం. ఈ సాంస్కృతిక అలంకారాలన్నీ పక్కన పెట్టి బైబిల్ మనకేమి బోధిస్తుందో చూద్దాం. ఇది మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఒక్కసారి ఆలోచించండి. ఈ పండుగ నుండి లౌకికమైన అంశాలన్నింటినీ తీసివేస్తే మన విశ్వాసానికి కేంద్రంగా నిలిచే ఆ శాశ్వతమైన, తిరుగులేని సత్యమేమిటి? ఆ సత్యమే మన ఆరాధనకు పునాది కావాలి. రెండవ భాగం దేవుని అవతారం. ఇది మానవ చరిత్రలోనే అత్యంత అద్భుతమైన, లోతైన మర్మం. సర్వశక్తిమంతుడు, సృష్టికర్తైన దేవుడు తాను సృష్టించిన మానవ రూపాన్ని ధరించడం. దీన్నే థియాలజీలో Incarnation అంటారు. చూడండి, క్రీస్తు జననమనేది అప్పటికప్పుడు జరిగిన సంఘటన కాదు. ఇది యాదృచ్ఛికం అంతకన్నా కాదు. ఇది వేల సంవత్సరాలుగా దేవుడు తన ప్రవక్తల ద్వారా తెలియజేసిన తన సార్వభౌమ ప్రణాళిక యొక్క ఖచ్చితమైన నెరవేర్పు. ఆదికాండము 3:15లో మొట్టమొదటి వాగ్దానం నుండి బెత్లెహేములో ఆయన జన్మిస్తాడని మీకా ప్రవచించడం వరకు ప్రతీదీ, ప్రతి ఒక్కటి దేవుని నియంత్రణలోనే జరిగింది. ఇక్కడ మనం ఒక చాలా చాలా కీలకమైన సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. యేసు కేవలం దైవ లక్షణాలున్న మంచి మనిషి కాదు, లేదా మానవ లక్షణాలున్న దేవుడు కాదు. ఆయన ఏకకాలంలో 100% దేవుడు, 100% మనిషి. ఆయన పూర్తిగా దేవుడు కాబట్టి పాపానికి ప్రాయశ్చిత్తం చేయగల అనంతమైన విలువగలిగిన బలిగా ఉండగలడు. అదే సమయంలో ఆయన పూర్తిగా మనిషి కాబట్టి మానవాళికి ప్రతినిధిగా మన స్థానంలో నిలబడగలడు. ఈ రెండు స్వభావాలు రక్షణ కార్యానికి అత్యవసరం.
ఈ అద్భుతమైన కలయికను వివరించడానికి థియాలజీలో ఒక పదముంది. అదే హైపోస్టాటిక్ యూనియన్. ఈ మాట కొంచెం పెద్దగా అనిపించొచ్చు, కాని దీని అర్థం చాలా ముఖ్యం. ఇది రెండు స్వభావాల మిశ్రమం కాదు. అంటే 50-50 కాదు. ఒక స్వభావం మరొకదాన్ని తగ్గించదు. ఒకే వ్యక్తిలో రెండు సంపూర్ణ స్వభావాలు విడదీయరాని విధంగా ఐక్యమవ్వడం. ఈ సిద్ధాంతం కేవలం పండితుల కోసం కాదు, క్రీస్తు మనకోసం ఏమి చేశాడో అర్థం చేసుకోవడానికి ఇది కీలకం. సరే, ఇప్పుడు మూడవ భాగానికి వద్దాం. దేవుని అవతారం వెనుకొన్న లక్ష్యం, అంటే the machine. దేవుడు మనిషిగా ఎందుకు మారవలసి వచ్చింది? ఆయన రాక యొక్క ఉద్దేశ్యమేమిటి? ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. క్రిస్మస్ అనేది దేవుని రక్షణ ప్రణాళిక అనే ఒక పెద్ద కథకు మొదటి అధ్యాయం లాంటిది. పశువుల పాకలో మొదలైన ఈ కథ గొల్గొతా కొండపై శిలువ మరణంతో ముగిసి పునరుత్థానంతో విజయం సాధించింది. ఆలోచించండి, క్రిస్మస్ లేకుండా గుడ్ ఫ్రైడేకి ఈస్టర్కి అర్థం ఉంటుందా? ఉండదు. రక్షకు జన్మించకుండా రక్షణ కార్యం జరగదు. మరి క్రీస్తు మనకందించిన ఈ రక్షణ అసలు ఏంటిది? లేఖనాల ప్రకారం ఇది పాపం నుండి, దాని ఫలితమైన మరణం నుండి విడిపించడం. ఇది కేవలం యేసు నామము ద్వారానే సాధ్యం. ఇది దేవునితో నిత్యజీవం గడిపే ఒక వాగ్దానం. ఇది మనం కష్టపడి సంపాదించుకునేది కాదు. దేవుడు కృపతో మనకిచ్చే ఒక ఉచిత వరం. అందుకే దీన్ని సువార్త అంటే శుభవార్త అని అంటాం. ఈ అద్భుతమైన బహుమతిని మనం ఎలా సొంతం చేసుకోవాలి? బైబిల్ మనకు చాలా స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది. మొదటిది, మన పాపాల నుండి వెనుతిరిగి దేవుని వైపు తిరగడం. అదే పశ్చాత్తాపం. రెండవది, యేసే దేవుని కుమారుడని, మన రక్షకుడని నమ్మడం. అదే విశ్వాసం. మూడవది, ఆయనను మన ప్రభువుగా నోటితో ఒప్పుకోవడం. అప్పుడు వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మను మనం బహుమానంగా పొందుకుంటాం. ఇప్పుడు నాలుగవ భాగం, ఈ రక్షణ ప్రణాళిక యొక్క అంతిమ గమ్యం. చూడండి, పాపక్షమాపణ అనేది ప్రయాణంలో మొదటి అడుగు మాత్రమే. అసలు గమ్యం దేవునితో పునరుద్ధరించబడిన సంబంధం. దీన్నే the great exchange అని అంటారు. పాపం వల్ల దేవునికి దూరమైన మనల్ని తిరిగి ఆయన దగ్గరికి చేర్చడానికి దేవుడే మన దగ్గరికి వచ్చాడు. ఆయన మన మానవత్వాన్ని స్వీకరించాడు. తద్వారా మనం ఆయన దైవత్వంలో పాలుపంచుకోగలుగుతాం. ఆయన మన స్థానాన్ని తీసుకున్నాడు. తద్వారా మనం ఆయన సన్నిధిలోకి ప్రవేశించగలుగుతాం. ఎంత అద్భుతమైన మార్పిడి కదా! ఇక్కడ యేసే స్వయంగా నిత్యజీవం అంటే ఏంటో చెప్తున్నారు. జాగ్రత్తగా గమనించండి. చాలామంది నిత్యజీవం అంటే ఎప్పటికీ అంతం కాని ఒక కాలం అనుకుంటారు. కాని యేసు చెప్పిన నిర్వచనం అది కాదు. అది దేవునితో మన సంబంధం యొక్క నాణ్యత. తండ్రి అయిన దేవుడిని, ఆయన పంపిన కుమారుడైన క్రీస్తును వ్యక్తిగతంగా, సన్నిహితంగా ఎరగడమే నిత్యజీవం. క్రిస్మస్ ఈ సంబంధానికి దారి తెరిచింది.
ఇక చివరి ఐదవ భాగం. ఇప్పటిదాకా మనం ఈ అద్భుతమైన సత్యాలన్నీ అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఈ సిద్ధాంతం మన క్రిస్మస్ ఆచరణలను, మన జీవితాలను ఎలా మార్చాలి? ఎందుకంటే ఇది కేవలం తెలుసుకోవలసిన జ్ఞానం కాదు, ఇది ఆచరణలో పెట్టవలసిన సత్యం.
మన స్పందన సాంస్కృతికంగా కాకుండా బైబిల్ ఆధారంగా ఉండాలి. మన దృష్టి లౌకిక సంబరాలపై కాకుండా గొర్రెల కాపరులు, జ్ఞానుల వలె రాజులకు రాజైన క్రీస్తును ఆరాధించడంపై ఉండాలి. మరియవలే ఇదిగో ప్రభు దాసురాలను అని దేవుని చిత్తానికి మనల్ని మనం సమర్పించుకోవాలి. తాత్కాలిక బహుమతుల కోసం ఆశపడటం కాదు, రాజుగా ఉండి కూడా పశువుల తొట్టిలో జన్మించిన క్రీస్తు యొక్క వినయాన్ని అలవర్చుకోవాలి. ముఖ్యంగా క్రిస్మస్ అనేది డిసెంబర్ 25తో ముగిసేది కాదు, ఇది క్రీస్తు మనకిచ్చిన జీవితకాల లక్ష్యం యొక్క ప్రారంభం.
తీతుకు రాసిన పత్రికలోని ఈ అద్భుతమైన వాక్యాలతో ముగిద్దాం. క్రీస్తు మొదటి రాకడ దేవుని కృప యొక్క ప్రత్యక్షత. అది మనకు రక్షణను ఇచ్చింది. అయితే క్రిస్మస్ మనను గతాన్ని మాత్రమే చూడమని చెప్పదు. అది మనను భవిష్యత్తు వైపు, మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమగల రెండవ రాకడ కోసం ఎదురుచూడమని ప్రోత్సహిస్తుంది. ఇదే మన ధన్యకరమైన నిరీక్షణ. ఈ నిరీక్షణే క్రిస్మస్ యొక్క నిజమైన వెలుగు మరియు శాశ్వతమైన అర్థం.